హాయ్ గాయస్, అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. సో ఈరోజు పూజ అయితే చేసుకుందాము అనేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయామండి. మా పిల్లలు కూడా లేసారు, స్నానాలు కూడా చేసేసుకున్నారు. నేనైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇప్పుడైతే ప్రసాదం కింద మామిడికాయ పులిహోర చేసేసుకొని పూజ అయితే కంప్లీట్ అయితే చేస్తాను. ఈ వ్లాగ్లో శ్రీ శ్రీరామనవమి మేము ఎలా పూజ చేసుకుంటాం ఏంటనేది ఉంటుంది. వీడియోని అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి దాకా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? మామిడికాయ పులిహోరకి అయితే ప్రసాదం రెడీ చేద్దామని చెప్పేసి బియ్యం అయితే ఒక గ్లాస్ అయితే కడుగుతున్నానండి. ఇదిగోండి రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇక్కడ టీ కూడా చేసేసాను. మా పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అవుతున్నారు కదా. ఇంకా మా వాడైతే బిస్కెట్ కూడా తెచ్చేసుకుని టీ పోయమని హాస్టల్ నుంచి నేను నైట్ వచ్చాడండి. ఇదిగోండి మామిడి ఆకు కోటేశ్వరి పంపించింది, మామిడికాయ తురుము కూడా పంపించేసింది. చెట్టు ఉందండి వాళ్ళ ఇంటి ముందు, అందుకే పంపించిందామా. నేనైతే టీ అయితే తాగుతున్నాను. మా వాడు నిన్న వచ్చిండండి హాస్టల్ నుంచి. ఏం తిన్నావురా? చాక్లెట్లా? కానీ కానీ టీ తాగు, టీ బిస్కెట్ తినేసి. బయట పని అంతా కంప్లీటెడ్ అండి. ఇంకా మొత్తం పని అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంకా మా వారు లేవలేదు, డాబా మీద పడుకున్నాం కదా నైట్, అక్కడే ఉన్నాడు, లేవలేదు, లేపాలి. ఫొటోస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ గుడి కూడా క్లీన్ చేసేసాను. ఇదిగోండి ఇది కూడా మంచిగా నీట్గా కడిగి పక్కన పెట్టేశాను. బోర్ వాటర్ తీసుకొచ్చానండి కడగడం కోసం ఫొటోస్. ఈరోజు మిషన్ భగీరథ వాటర్ రావట్లేదు, బోర్ వేసి బోర్ వాటర్ అయితే తీసుకొచ్చాను. నిండుగుండ వాటర్తో కడిగితే మంచిది కదా. అన్నీ ఇలా కడిగి పొడి బట్ట తీసుకొని నీట్గా తుడుచుకొని బొట్లు పెట్టుకుంటే నీట్గా వస్తుందండి. అన్నం కూడా రెడీ అయిపోయింది, తాలింపు పెట్టేయటమే. నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. మీరు ఎలా పూజ చేస్తారు ఏంటనేది కామెంట్ చేయండి. ఇలా పొడి బట్ట తీసుకుని నీట్గా తుడిచేసుకోవాలండి. పత్తి పూలతో పెట్టుకున్నానండి నీట్గా బొట్టు అయితే, ఎందుకంటే నీట్గా వస్తుంది కదా, చేయితో అయితే నీట్గా రాదు కాబట్టి ఇలా మంచిగా రెండు మంచిగా చుక్కగా అంటుతుంది బొట్టు. ఇదిగోండి ఇలా మంచిగా అంటుతుంది కాబట్టి నేనైతే పత్తి పూలతోనే పెడుతున్నాను. ఇయర్ బడ్స్ అంటారు కదా అవి.
ప్రసాదం చేస్తాండి మామిడికాయ పులిహోర.
ఇదిగో
మీద ఇప్పుడు గట్టిగా నడుస్తున్నది లడాయి. ఎగస్ పార్టీ వాళ్ళంతా ఏమాయే ఏమాయే అని అంటుండ్రు. రోజుకొక్కాడ పంచాయతీ పెట్టి ఊరు పూరు చేస్తుర్రు. మైకుల ముంగట కూర్చొని మాటలు ఇస్తుండ్రు.
మా మమ్మీ అయితే పైన పెడుతుంది గాయస్ మామిడాకు.
రెండే ఉన్నాయి, ఇక్కడ పెట్టేస్తే అయిపోతుంది. ఇక్కడ గుచ్చడానికి దారం లేదుగా, ఇట్లా పెట్టిన అందుకే.
ఇంకా ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే పచ్చిమిర్చిలు కోస్తుంది.
ఇట్లా తీల్చి పోపన్నంలో వేసుకుంటే బాగుంటుంది, అందుకే ఇట్లా తీలుస్తున్న రెండు పాయలుగా. కొన్ని నాలుగు ఎండుమిర్చిలు వేసుకుంటే సెట్.
పులిహార అన్న మమ్మీ నువ్వు చేస్తుంది?
మామిడికాయ పులిహోర వేస్తే నీట్గా సన్నగా తురుముకోవాలి. ఇవైతే
పులిహారలో మామిడికాయ కూడా వేస్తారా మమ్మీ?
చింతపండు కానీ మామిడికాయ కానీ సన్నగా తురుముకుంటే బాగుంటుంది.
తోకోవచ్చా మా మమ్మీ అయితే చిన్న తోకుంది మొత్తం, ఇది రావట్లేదని
తురుముతా ఇట్లా పెట్టి
రాలా.
మనకి ఎంత కావాలో అంత అయితే తురుముకోవాలి. ఇప్పుడైతే ఇది మొత్తం తీయండి నీ బాధ.
పడ్డది. తను తోరుకున్నది ఫ్రెండ్స్, అయిపోయిందంట.
ఇదైతే ఇలా తురిమానండి, చిన్నదంతా మరీ రాలేదు, అందుకే కొంచెం పెద్దదంతా తురిమా, ఎందుకంటే లోపల పచ్చిగా వాటర్ ఉంది కదా మామిడికాయ. ఇదిగోండి ఈ చెక్క అయితే వచ్చింది కదా, ఇదైతే పడేసుకోవాలి, ఇంకా దీంతో యూజ్ ఏం లేదు. ఇంకో ఇంత అయితే వచ్చిందండి. ఇప్పుడైతే పులిహోర స్టార్ట్ చేసుకుందాం.
ఓకే
ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం అండి, పోపుకు సరిపోయినంత. ముందుగా కొన్ని పల్లీలు వేస్తున్నా, కొంచెం క్రిస్పీగా వేయించుకుంటే బాగుంటుంది. పల్లీలు అయితే వేగిపోయినాయి కదా, ఇప్పుడైతే ఇంకో కూడా వేసుకొని కొంచెం పోపు దినుసులు కూడా వేసేస్తా. వన్ టీ స్పూన్ పోపు దినుసులు. రెడీ అయిందండి. ఇప్పుడు మామిడికాయ తురుము అయితే వేస్తా, ఎందుకంటే పచ్చివాసన పోవాలి కదా.
ఎప్పుడు ఫోన్లే, ఎప్పుడు ఏంది పిల్లలు మీరు?
లైట్గా ఉడికిచ్చేసుకుందాం. ఉడికిచ్చేసుకొని ఇందులోనే అన్నం వేసి కలిపేసుకుంటే మామిడికాయ పులిహోర కూడా రెడీ అయిపోతుందండి.
అవుతుంది ఫ్రెండ్స్, పోపు అయితే అవుతుంది చూడండి.
ఇంకో రుచికి సరిపోయినంత సాల్ట్. వన్ మినిట్ ఉడికిచ్చేసి కొద్దిగా అంత కరివేపాకు వేసుకొని బంద్ చేసుకుంటే అయిపోతుందండి.
జనానికి తెలియందా?
అయిపోయింది. కొంచెం రెండు రెమ్మలు కరివేపాకండి.
కానీ ఏం చేస్తారు? అయినా కానీ చూడుర్రి, మన దేశంలో పైసలు సంపాదించుడు ఒక్కొక్కరికి చాలా కష్టమైపోతుంది. వంద.
చూపిస్తున్నావు.
ఇప్పుడు అన్నం కలుపుతా ఇందులో
అన్నం అయితే వేస్తుంది ఫ్రెండ్స్ మా మమ్మీ.
వేసి నీట్గా కలిపేసుకుంటే అయిపోతుందండి.
అయిపోయిందంట ఎమ్మట్లోనే.
కొంచెం కొంచెం
బంద్ చేసినాక చెప్పు.
పులిహోర రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఆల్రెడీ దేవుణ్ణి అంతా రెడీ చేసాం కదా. ఇప్పుడైతే దీపాలు వెలిగించేసుకొని కొబ్బరికాయ కట్టుకొని దేవుడి ప్రసాదం పెట్టేస్తే పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోతుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూపి నేను పూజ చేస్తున్నాను.
పూజ అయితే కంప్లీట్ చేస్తుంది మా మమ్మీ అయితే. అగరబ మా మమ్మీ అయితే అగరబత్తులు ఇక్కడ పెట్టేసింది చూసారా రెండు.
ఇల్లంతా ఇలా ధూపం అయితే వేస్తానండి దీంతో, ఎందుకంటే అది లేదు నాకు పెట్టుకునేది. నెక్స్ట్ టైం ఈసారి అది తీసుకోవాలి తప్పకుండా. ఎందుకంటే పులిహోర అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ గుడి చిన్నగా ఉంది కదా, ఇక్కడ ప్లేస్ ఉంది, ఇక్కడైతే పెట్టేస్తాను. శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ శ్రీరామ్ మందిరాయ నమో నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్. పూజ అయితే మాదైతే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఫుల్ వీడియో కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఫుల్ వీడియో కూడా పెడతాను.